సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం బుధవారం చేయవలసిన కార్యాలు, బుధవారం చేయవలసిన పూజలు అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు పడమర దిక్కు ప్రయాణం మంచిది. నూతన వ్యాపారాలు, వృత్తిగా కార్యాలు నిర్వహించవచ్చు. బంగారం మొదలైన నగలు చేయటం, వాహనం, శిల్పం, విద్య, వివాహ, వ్యాపార క్రయ విక్రమాలు, దస్తావేజులు, చిత్రం, గణితం, శిల్ప, గణిత శాస్త్రాది విద్యల్ని అభ్యసించడం, అరటి, కొబ్బరి, మామిడి తోటలు పెంచడం, పెసలు మొదలైన పైర్లు వేయటం చేయవచ్చు. అలాగే బుధవారం రోజు పెరుగు అన్నాన్ని విష్ణుదేవునికి నివేదించాలి. ఈ పూజ నివేదన వల్ల పూజ చేసిన వారికి, కుమారులకు, మిత్రులకు, భార్య తదితరులకు చక్కటి ఆరోగ్యం ప్రాప్తిస్తుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.